Udyama Keratam News ఛానల్ కు స్వాగతం. రుణమాఫీలో నిర్లక్ష్యం వహించిన సిరికొండ, తూంపల్లి సొసైటీ అధికారులను సస్పెండ్ చేయాలి. అధికారుల నిర్లక్ష్యం వల్ల నష్టపోయిన సొసైటీ రైతులకు రుణమాఫీ వర్తింప చేయాలి. సొసైటీ కార్యాలయం ముందు నిర్లక్ష్యం వహించిన అధికారుల చర్యలకు నిరసనగా అధికారుల దిష్టిబొమ్మను తగలబెట్టిన CPIML మాస్ లైన్. రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న రైతు రుణమాఫీ పథకాన్ని సిరికొండ, తూంపల్లి సహకార సంఘాలలో అధికారుల నిర్లక్ష్యం రుణమాఫీ నోచుకోకుండా నష్టపోయిన రైతులకు న్యాయం చేయాలని CPIML మాస్ లైన్ సిరికొండ మండల కమిటీ ఆధ్వర్యంలో మంగళవారం నాడు సిరికొండ సొసైటీ కార్యాలయం ముందు సీఈఓ అధికారుల దిష్టి బొమ్మను దగ్ధం చేయడం జరిగింది. ఇట్టి సందర్భంగా తదితరులు పాల్గొన్నారు.
సొసైటీ అధికారుల నిర్లక్ష్యం సొసైటీ అధికారుల నిర్లక్ష్యం
నశించాలి, నశించాలి. కటప్ డేట్తో సంబంధం లేకుండా రైతుల రుణమాఫీని వెంటనే, కటప్ డేట్తో సంబంధం లేకుండా రైతుల రుణమాఫీని వెంటనే, సకాలంలో రైతులను ఆన్లైన్లో చేయకపోవడమా, రైతుల లోన్లను ఆన్లైన్లో చేయకపోవడమా, అధికారుల నిర్లక్ష్య వైఖరి, రైతుల పట్ల అధికారుల నిర్లక్ష్య వైఖరి, రైతుల పట్ల అధికారుల నిర్లక్ష్య వైఖరి, రైతుల పట్ల అధికారుల నిర్లక్ష్య వైఖరి, సకాలంలో ఆన్లైన్ లో రుణమాఫీని అమలు చేయకపోవడమా, సకాలంలో రైతుల పేర్లు నమోదు చేయకపోవడమా, సకాలంలో రైతుల పేర్లు నమోదు చేయకపోవడమా, కటప్ డేట్తో సంబంధం లేకుండా తక్షణమే రైతుల రుణమాఫీని వెంటనే, రైతుల రుణమాఫీని వెంటనే, కటప్ డేట్తో సంబంధం లేకుండా రైతుల రుణమాఫీని వెంటనే. మిత్రులారా, ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఒకవైపు రుణమాఫీ చేస్తున్నామని చెప్పేసి దశల వారీగా విడుదల చేస్తున్నటువంటి రుణమాఫీని సిరికొండ సొసైటీ, తూంపల్లి సొసైటీలో ఈరోజు సకాలంలో పేర్లు నమోదు చేయకపోవడం వల్ల నూట ముప్పై మూడు మంది పేర్లు గల్లంతు కావడం, అదే తరుణంలో తూంపల్లి సొసైటీలో పంతొమ్మిది మంది పేర్లు గల్లంతు కావడం ఇది నిజంగా శోచనీయం. ఒకవైపు ప్రభుత్వం చెప్తా ఉంది పేర్లను నమోదు చేయండి, కటప్ డేట్ ప్రకటించినప్పటికీ కూడా ఈరోజు సొసైటీ నిర్లక్ష్యం వల్ల ఇలా నూట యాభై మూడు మంది రైతులు అనర్హులుగా ప్రకటించడం అనేది జరిగింది. తక్షణమే కటప్ డేట్తో సంబంధం లేకుండా ఆ రైతుల రుణమాఫీ చేసే విధంగా చర్యలు చేపట్టాలా? ఒకవేళ అలాంటి చర్యలు చేపట్టకపోతే రేపు రాబోయే కాలంలో రైతులను సమీకరించి పెద్ద ఉద్యమాన్ని తీసుకొస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా సిపిఎంఎల్ ప్రజాపంథ ఆధ్వర్యంలో హెచ్చరిస్తా ఉన్నాం.